హాయ్ ఫ్రెండ్స్, డబ్బుంటే ఏ ఆటలైనా ఆడొచ్చు, ఏ పాటలైనా పాడొచ్చు అన్నట్టుంది ఎవ్వారము. డబ్బుంటే చాలు ఏ మ్యాజిక్ అయినా చేయొచ్చు. ఇక్కడ కార్డులో డబ్బులుంటే చాలు కార్డు పెట్టేసి హ్యాపీగా ఏ గేమ్ అయినా ఆడేసేయచ్చు. మనమైతే ఆలోచిస్తాం కదా, డబ్బులు వేస్ట్ చేసుకోవడం ఎందుకు ఈ గేమ్స్ అన్నిటికీ అనేసి. కానీ ఫిలిప్పీన్స్ వాళ్ళు అయితే అస్సలు ఆలోచించరు. పెద్దవాళ్ళే వచ్చేసి వీకెండ్లో ఈ గేమ్స్ అన్నీ ఆడుతూ ఉంటారు. వీళ్ళు ఎలాగంటే వీక్ మొత్తం వర్క్ చేస్తారు, వీకెండ్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రేపటి గురించి అయితే అస్సలు ఆలోచించరు. వీళ్ళ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంది. మేము ఈ మాల్కి ఎందుకు వచ్చామంటే కొన్ని లిక్విడ్స్ తీసుకుందాము ఇంట్లో కనేసి వచ్చాము. వచ్చినప్పటి నుంచి మా బాబు అయితే తిరిగి తిరిగి ఈ బొమ్మల సెక్షన్కే తీసుకొని వస్తూ ఉన్నాడు. అటు తిరిగి ఇటు తిరిగి ఆ బొమ్మల వైపే చూపిస్తూ ఉన్నారు. నేనైతే ఏదో ఒక మాట చెప్పి తీసుకొని వస్తాను, కానీ బయటికి మా హస్బెండ్ వస్తే మాత్రము కంపల్సరీగా రావాల్సిందే, ఏదో ఒక బొమ్మ తీసుకోవాల్సిందే. కానీ ఈసారి అయితే ఏమి తీసుకోకుండానే బయటకు వచ్చేసాము ఊరక చూసేసి. ఇంకా ఎన్ని మాల్స్ తిరిగినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంటికి రాగానే అయితే కంపల్సరీగా మనమే వంట చేసుకొని తినాలి. ఇక్కడ బయట ఫుడ్ అయితే అస్సలు తినలేము. ఇంకా వచ్చేటప్పుడు బార్బీక్యూబ్ తీసుకున్నాము. ఈ వీడియో అంతే అండి. Thank you.